ఉద్యోగ విరమణ ఒక రకంగా బాధాకరం అనిపిస్తుంది, ఒక రకంగా సంతోషం కూడా అనిపిస్తుంది. బాధ ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఒక ప్రదేశంతో అనుబంధం పెనవేసుకుంటుంది. అక్కడ ప్రతి ఇటుక, ప్రతి గోడ, అణు అణువు మన జీవితంలో ఒక భాగమై ఉంటుంది. ముఖ్యంగా టీచర్లకు ఆ ప్రదేశాన్ని విడిచిపోతున్నామేమో, ఈ స్థలం మీద మా హక్కును మేము కోల్పోతున్నామేమో అనే ఒక తెలియని బాధ మనసును కలిసివేస్తూ ఉంటుంది. మరోవైపు ఇన్ని సంవత్సరాలు పిల్లల మీద శ్రద్ధ పెట్టిన, స్కూల్ పిల్లల మీద, మా కుటుంబం మీద, మా పిల్లలు మనవాళ్లకు సమయం కేటాయి కేటాయించలేకపోయినాం. ఇప్పుడు సమయం దొరికింది, వారి పట్ల కూడా శ్రద్ధ వహించవచ్చు అన్న ఆనందం ఒకవైపు. ముఖ్యంగా జీవిత భాగస్వామి కూడా సమయం కేటాయించలే, ఇప్పుడు కష్ట సుఖాలు వాళ్ళతో పంచుకోవాలి అనే ఒక ఆనందం ఉంటుంది. ఈ రెండింటి మధ్య సంఘర్షణనే పదవీ విరమణ అప్పుడు మనసును తొలిచిపెట్టుకుంటున్న విషయం. అయితే ఈరోజు విలియం గారికి చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఇంకా చాలా ఫిట్గా ఉన్నారు, తగినంత సమయం మీ కుటుంబ సభ్యులకు మిగతా కార్యక్రమాలకు ఇవ్వండి. ఆ తర్వాత మళ్ళీ కూడా మహబూబ్ నగరం మహబూబ్ నగర్ పట్టణం మీ సేవలను కోరుకుంటుంది. మీరు పంచిన ఆప్యాయత, మీరు పంచిన మీరు చూపిన నిబద్ధత, మీ సిన్సియారిటీ ఎంతోమంది విద్యార్థుల జీవితాలను సరైన మార్గంలో నిలబెట్టింది. కాబట్టి మహబూబ్ నగర్కి మీ అవసరం ఉంది, మా అందరికీ కూడా మీ అవసరం ఉంది. ఖచ్చితంగా ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్. ఆ బాధ్యత నెరవేరిన తర్వాత మీరు మళ్ళీ సమయాన్ని మహబూబ్ నగర్ కేటాయించాలి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఇక్కడ ఇప్పుడిప్పుడే మన నగరం, ఇప్పుడు ఇది పట్టణం నుంచి నగరం అయింది, దీని మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ చేసుకున్నాం. తెలంగాణలోనే ఈరోజు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఒక మహానగరంగా మహబూబ్ నగర్ ఈరోజు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ ఉంది. ఈ అభివృద్ధి పదంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. అభివృద్ధి అంటే రోడ్లు, ట్రైన్లు, బిల్డింగ్సే కాదు. అభివృద్ధి అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, విద్య, స్కూల్స్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, పిల్లల భవిష్యత్తు, ఇదే అభివృద్ధి. ఈ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి. చదువు అంటే కేవలం పుస్తకాలు చదువుకొని పుస్తకాల పురుగులాగా ఉండడం కాదు. స్పోర్ట్స్ కూడా చదువులో ఒక అంతర్భాగం. స్పోర్ట్స్ నేర్పించే, వ్యా క్రీడలు నేర్పించే అనేక విషయాల్లో విద్యార్థులు వాటిని చదువు మీద ప్రయోగిస్తే వాళ్ళు ఉన్నతంగా నిలుస్తారు. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, భవిష్యత్తులో వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు. కేవలం పుస్తకాల పురుగులాగా ఉండి నువ్వు ఐఐటీలో ర్యాంక్ కొట్టినా, ఐఏఎస్ కలెక్టర్లైనా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఆ మనసుకు చేరవు. అందుకే క్రీడ అనేది మన విద్యలో ఆంతరంగిక భాగం, దానికి అవినాభావ సంబంధం ఉంటుంది, ఒక అంతర్భాగం. కాబట్టి ఈరోజు ఇంకా ఎన్నో ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి. ప్రతి పాఠశాలలో పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి పెంచాలి. వీటన్నిటికీ కూడా మనం ఒక టీంను తయారు చేసుకోవాలి. దాంట్లో మీరు కూడా ఒక కీలకమైన భాగస్వామ్యం మీది ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ మధ్యనే మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాంట్లో పాఠశాల విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు వాళ్ళకు కావాల్సిన అవసరాలు, భవిష్యత్తులో వాళ్ళని ఎట్లా ట్రైనింగ్ చేయాలి, అవన్నీ కూడా కూలంకషంగా చర్చిస్తూ ఉన్నాం. మన దగ్గర ఉన్న దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు క్రీడా అంశాల్లో ఇక్కడ అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనుకుంటా ఉన్నాం. మహబూబ్ నగర్ నగరం ఈరోజు క్రీడల్లో కూడా రాణించాలి. అందుకే మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా మనం తీసుకోవాలి. గతంలో కొన్ని వచ్చినాయి మనకు, ఇంకా రావాల్సిన అవసరం ఉంది. అదృష్టవశాత్తు మన వాకిటి శ్రీహరి గారు క్రీడా మంత్రిగా ఉన్నారు కాబట్టి మహబూబ్ మహబూబ్ నగర్ బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు కూడా క్రీడాభిమాని, స్పోర్ట్స్ మ్యానే. వారు కూడా తెలంగాణలో క్రీడల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలనుకుంటా ఉన్నారు. అనేక కార్యక్రమాలు ఆలోచన చేస్తూ ఉన్నారు. సింగపూర్ తరహాలో, సౌత్ కొరియా తరహాలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఆల్రెడీ ఆలోచన చేసింది. దానికి ఫోర్త్ సిటీలో శంషాబాద్ దగ్గర స్థలం కూడా కేటాయించింది, బడ్జెట్ కూడా కేటాయిస్తూ ఉన్నారు. గ్రామీణ క్రీడల్లో ఉన్న ప్రతిభావంతుల్ని వెలికి తీయాలనుకుంటున్నారు. ఒక మాస్టర్ ప్లాన్ తోటి ఒలింపిక్స్లో మన తెలంగాణకు చెందిన పిల్లలు పార్టిసిపేట్ చేయాలి, మెడల్ రావాలి అని దీర్ఘకాలికమైన ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు, మేము ఈ ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం గతంలో ఎన్నడూ లేని విధంగా చేస్తున్న క్రమంలో మీరందరూ కూడా టైర్ అయినా కూడా రిటైర్ కావద్దు, మాకు సలహాలు సూచనలు ఇవ్వాలి, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఈ మన ముఖ్యమంత్రి గారి లక్ష్యానికి మన అందరి లక్ష్యం కూడా తోడై కలిసి నడవాలని చెప్పి కోరుకుంటూ, మీ శిష్యులు నాలుగైదు వేల మంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా సమాజానికి ఉపయోగపడేటట్టుగా మీరు వాళ్లకు జ్ఞానబోధ చేయాలి, వాళ్లకు మార్గం చూపాలి అని చెప్పి ఈ వేదిక మీద కోరుకుంటూ, వారి శ్రీమతి గారిని కూడా కొన్ని రోజులు పెట్టుకోండి సార్ని, తర్వాత మళ్ళీ మహబూబ్ నగర్కి పంపించండి. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఉండడానికి మేము ఏర్పాటు చేస్తాం. వారి పెన్షన్ మీ దగ్గరనే ఉంటుంది, ఇక్కడ ఖర్చు పెట్టాడు, ఇక్కడ మేమే చూసుకుంటాం వారిని. ఎందుకంటే మా పిల్లలకు వారి అవసరం చాలా ఉంది. అందుకే హర్షవర్ధన్ గారు కూడా అదే మాట అన్నారు, మా ఈ మిత్రులందరూ కూడా అదే మాట అన్నారు, ఇంత మంచి మనిషి మళ్ళీ దొరకడు మనకు. ఇన్ని రోజులు మాకు మా సేవలో వారి జీవితం, మా పిల్లల సేవలో వారి జీవితం కొనసాగింది, మున్ముందు కూడా అట్టనే కొనసాగాలని చెప్పి మేము అందరం కూడా హృదయపూర్వకంగా ఎటువంటి భేషజాలు కల్మషం లేకుండా మీ ముందు చెప్తా ఉన్నాం. వారందరి మిత్రులను సంపాదించుకున్నారు మహబూబ్ నగర్లో. అజాత శత్రువుగా ఉన్నాడు.
ఏ కార్యక్రమాలైనా కూడా ముందుండి నడిపేవాడు. గవర్నమెంట్ కార్యక్రమాలు కావచ్చు, ప్రైవేట్ కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమాల్లో కూడా ముందుండి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేసి మేమందరం దాదాపుగా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వారిని చూస్తూ ఉన్నాం. మా మిత్రులు అనేక మంది మోడల్ స్కూల్లో చదువుకున్నారు, అప్పటి నుంచి కూడా వారిని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత ఆనిముత్యం మన మహబూబ్ నగర్ పట్టణానికి దొరకడం, కర్నూలు వాసిగా ఉండి కూడా ఆయన పూర్తిగా మహబూబ్ నగర్ వాసి అయిపోయిండు. నర నరాన మహబూబ్ నగర్ యొక్క మనస్తత్వాన్ని వాసిగా ఉండి కూడా ఆయన పూర్తిగా మహబూబ్ నగర్ వాసి అయిపోయిండు. నర నరాన మహబూబ్ నగర్ యొక్క మనస్తత్వాన్ని, మహబూబ్ నగర్ పట్టణ ప్రజల మీద ప్రేమను వారు ఎగ్జిబిట్ చేసిండ్రు. అందుకే వారిని మళ్ళీ మళ్ళీ మీ అందరి తరఫున కోరుతా ఉన్నా, వారి సేవలు ఇంకా మనకు కావాలి, వారి సేవలను మనం ఉపయోగించుకుందాం. ఇంకా ఫ్రీ అయిపోయింది, ఇప్పుడు స్కూల్ బాధ్యతలు కూడా లేవు. అప్పుడు ఒకటే స్కూల్కు పరిమితం అయినరు. ఇప్పుడు మొత్తం పట్టణంలో ఉన్న యువకులందరికీ, విద్యార్థులందరికీ కూడా ఒక మంచి మార్గంలో వాళ్ళని పెట్టడానికి ఆయన అందరికంటే వయసులో కూడా పెద్ద కాబట్టి అందరినీ సమీకరించుకునే కెపాసిటీ వారికి ఉంది. వారి కార్యక్రమంలో ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా వేరే చాలా ఉన్నాయి మాకు. ఇక్కడ పీఈటీ అసోసియేషన్ సంబంధించింది, తర్వాత ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి. మన హర్షవర్ధన్ రెడ్డి గారికి ఆ విషయాలన్నీ తెలుసు. ఖచ్చితంగా ఎక్కడ నా సహాయం అవసరం ఉన్నా వారితో కలిసి ఎవరి దగ్గరికి పోవాలన్నా వెళ్తాం. అయితే ఒక్క విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, సమయం వచ్చింది, మీరు అందరూ విద్యతో ముడిపడి ఉన్న వాళ్ళు కాబట్టి ఒక విషయం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మనం తెలంగాణ తెచ్చుకున్నాం మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం, నీళ్ల కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం మనం తెచ్చుకున్నాం. నీళ్ళ విషయంలో అయితే ఇప్పటికి కూడా మా కడుపు రగులుతూ ఉంటుంది. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అనేక ఇంజనీర్లందరినీ కూడా పిలిచి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి వెనక ఉండి అందరినీ సమీకరించి ఆ ప్రాజెక్టు డిజైన్ చేయడం జరిగింది. దాన్ని కేసీఆర్ దగ్గర తీసుకొని పోతే ఆయన పబ్లిక్ మీటింగ్లో అనౌన్స్ చేసింది, ఇదే మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన పబ్లిక్ మీటింగ్లో. అప్పుడు జూరాల దగ్గర నుంచి తీసుకురావాలి అని చెప్పి ఆ రోజు అనుకున్నాం. పదివేల కోట్లు ఆ ప్రాజెక్టు. ఇక్కడి నుంచి ఆయన ఎంపీగా గెలిపించుకున్నాం, నేనే ఇన్ఛార్జు. సీమాంధ్ర నాయకుల కుట్రలున్నా ఒక్కరిని నిలబడి మీ అందరి సహకారంతో ఆ రోజు జిల్లా అధ్యక్షుడిగా మన మహబూబ్ నగర్ దేవరకద్ర ఇచ్చిన మెజార్టీతో ఆయన ఎంపీ గెలిచింది.
ఇప్పుడు ఉద్యమ నాయకులు అన్న వాళ్ళు ఆయన ఓడగొట్టనీకి చాలా మంది ప్రయత్నం చేసినా ఉద్యమం ఆగిపోతుంది అన్న దాంతో నిలబడ్డం. రాజశేఖర రెడ్డి గారి నుంచి బెదిరింపులు వచ్చినా ఏమొచ్చినా నిలబడి ఆయనను గెలిపించుకొని తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యేదాకా మన మహబూబ్ నగర్ ప్రజలు సాగదింపితే ఆయన చేసిన మొట్టమొదటి ద్రోహం జూరాల నుంచి వచ్చే నీళ్లను కాకుండా పోయి శ్రీశైలంలోకి తీసుకెళ్ళి మన మహబూబ్ నగర్ రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డికి లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడి నుంచి మొదలుపెట్టి ఎంత ద్రోహం జరిగిందంటే అదంతా మీకు తెలియాలి. జూరాల నుంచి ఇప్పటికి కూడా ప్రతి సంవత్సరం జూరాల గేట్లు తెరుచుకుంటారు, అక్కడి నుంచి నీళ్లు కిందికి పోతాయి. ఒక్కొక్క బొట్టు కిందికి పోతా ఉంటే ఒక్కొక్క జీవితం ఆగమైపోయినట్టే లెక్క. శ్రీశైలం నుంచి వచ్చే నీళ్లు మనకు రావు, కానీ కళ్ళ ముందు జూరాల నుంచి నీళ్లు కిందికి పోతా ఉన్నాయి. ఆ రోజు ఒక పదివేలు పదిహేను వేల కోట్లతో అయ్యే ప్రాజెక్టు మన మహబూబ్ నగర్కు బ్రహ్మాండంగా నీళ్లు వచ్చేవి. జడ్చర్ల, దేవరకద్ర, షాద్నగర్ ప్రాంతాల్లో నీళ్లు వచ్చేవి, కొడంగల్, నారాయణపేటకు వచ్చేవి. ఆ ద్రోహం జరిగింది. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే ఇమ్మీడియట్ గా నెల రోజుల్లోనే నారాయణపేట, కొడంగల్ మక్తల్ ఎత్తిపోతల పథకం జూరాల నుంచి తీసుకొని ఒక ప్రాజెక్టు తీసుకున్నారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మన బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మనకు కావాల్సిన అన్ని వ్యవహారాలను కూడా వారు చూస్తూ ఉన్నారు. మన కాలేజీలు ఇస్తా ఉన్నాడు, స్కూల్స్ ఇస్తా ఉన్నాడు, నీటిపారుదల ప్రాజెక్టులు ఇస్తా ఉన్నాడు, ఉద్యోగాల నియామకాలు చేస్తా ఉన్నాడు, ధ్వంసమైపోయిన ఆర్థిక వ్యవస్థను సరిచేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. కొంతమంది అనుకోవచ్చు ఇంకా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, మాకు రావాల్సింది రావట్లేదు. అవును, రావట్లేదు. అర ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నెలకు వడ్డీ కడతా ఉన్నాం గత ప్రభుత్వం చేసిన అప్పులకు. కాళేశ్వరంలో లక్ష కోట్లు ముంచేసినందుకు ఆ అప్పు అయితే కట్టాల్సిందే. వ్యాపారం చేయనీకే బ్యాంకులో వడ్డీ లోన్ తీసుకుంటాం, వ్యాపారం మునిగిపోయినా వడ్డీ కట్టాల్సిందే. లేకుంటే ఇంట్లోకి వచ్చి పుస్తకాలతో సహా అన్ని గుంజుకొని పోతారు. అది వ్యాపార లక్షణం. అప్పిచ్చేటోడు ఎప్పుడు కూడా లాభ నష్టాలు చూడడు, అప్పు వసూలు చేసుకుంటాడు. ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఇంత నష్టం జరిగినా వడ్డీలు కట్టాల్సిందే రాష్ట్రం కోసం, రాష్ట్ర పరపతి నిలవడం కోసం. ఇంత ద్రోహం చేసిన వాళ్లకు మళ్ళీ ఒకసారి అటువైపు పోకుండా మన బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వదించాలి మనం అందరం. ఈరోజు మన ట్రిపుల్ IT ఇచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిండు, లా కాలేజ్ ఇచ్చిండు, ప్రమోషన్స్ ఇచ్చిండు టీచర్లకు. మా హర్షవర్ధన్ రెడ్డి గారికి తెలుసు. ఇంకా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా క్లియర్ చేస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడే ప్రజా ప్రభుత్వం ఇది. నిరంకుశ వైఖరికి, దమనకాండకు, అణచివేతకు దూరంగా ఉండే ప్రభుత్వం. మీరు మీ హక్కుల కోసం పోరాటం చేసుకునే స్వేచ్ఛనిచ్చే ప్రభుత్వం. అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకునే ప్రభుత్వం. వనరులను సమకూర్చుకొని అన్ని హామీలను, మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలను ఒక్కొక్కటిగా తీర్చే ప్రభుత్వం ఇది. అందుకే మీరందరూ కూడా తెలంగాణ భవిష్యత్తు కోసం కలిసికట్టుగా నిలబడే సమయం వచ్చింది. ద్రోహులు, దుర్మార్గుల మాటలు నమ్మద్దు. గొంతు కత్తితో గొంతు కోసిన వ్యక్తులు ఈ రోజు కొంతమంది అంటారు, రా వాళ్ళకి ఏదో రాదు, ఒకటో రెండో రావు, అరే గప్పుడే బాగుండే.
అంటే తల నరికిన కత్తి బాగుంది అని చెప్పి ఆ కత్తిని వెంబడే పెట్టుకుంటే ఇంకా పది తలలు నరుకుతారు. ఈ ద్రోహం చాలు. ఇంకా మన మహబూబ్ నగర్కి వచ్చిన వారు చేసిన ద్రోహానికి ఇక ఒక జనరేషన్ నష్టపడుతుంది, బాధపడుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మీ అందరికీ మా విలియం అన్న ఇంత మంచి సేవలు చేసిండు. వారి సేవలు ఇంకా మహబూబ్ నగర్ పట్టణంలోని విద్యార్థులకు, సమాజానికి అవసరం ఉండాలి. వారు ఇక్కడ ఉండి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి పిలిచినందుకు ధన్యవాదాలు. స్కూల్కి నేను ట్యూస్డే నన్నా వెడ్నెస్డే అన్నా పర్సనల్గా పోతాను. ఖచ్చితంగా సాల్వ్ అయ్యే సమస్యలు అన్నింటినీ కూడా దానికి పరిష్కారం వెతుకుదాం. ఈ ఇన్స్టిట్యూషన్ మనం కాపాడుకుందాం. భవిష్యత్తులో ఇంకో గొప్ప ఇన్స్టిట్యూషన్గా మనం తయారు చేసుకుందాం. ధన్యవాదాలు.